కొత్త ప్రక్రియ ఒరవడి, కొత్త ప్రక్రియని ఒక టెన్ నూతన ట్రెండ్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రాబోయే కాలంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ మా ఎన్నికల మేనిఫెస్టో ప్రణాళికలో ఏదైతే చెప్పామో ఒకే మాట చెప్పారు. గత ఐదు సంవత్సరాల పరిపాలన, ఇది నాలుగు సంవత్సరాల పది నెలల కాలం పరిపాలన చూసి మంచి జరిగితే మేలు జరిగితే మాకు ఓటేయండి, దాంతోపాటు ఏదైతే ఉన్నాయో అంశాలు అవి కొనసాగిస్తాం. రాష్ట్రంలో జరుగుతున్న రిఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి, రెవెన్యూ రెవల్యూషనరీ రిఫార్మ్స్, విద్యలో కానీ వైద్యంలో కానీ అడ్మినిస్ట్రేషన్లో కానీ వాటిని కొనసాగిస్తాం. పూర్తి విశ్వాసం ఉంది ప్రజ ప్రజ ప్రజలకు మా పట్ల. కాబట్టి వీటిని చూసి మళ్ళీ మా కుటుంబాన్ని అడిగిన చరిత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఏ రాష్ట్రంలో కానీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఎంతోమంది ముఖ్యమంత్రులు చూస్తాం, ఎన్నో ఎన్నికలు చూస్తాం, కానీ ఏ ఒక్కరు కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసి ఓడిన నేపథ్యం లేదు. ఇది అందుకే చెప్పాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన ఎప్పుడు కూడా ఏదైనా కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు క్షుణ్ణంగా దాన్ని అధ్యయనం చేసి పరిశీలించి అది మంచి మేలు అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వస్తుందంటేనే ఆ నిర్ణయం తీసుకుంటారు. ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ వెనకడుగు వేయడం అనేది చాలా కష్టం. ఎక్కడో ఒకటో రెండు అంశాల్లో సందర్భాలు తప్ప. ఒకవేళ ఏ అలాంటి చర్య వచ్చినా ఓపెన్గా ఇది తీసుకున్న నిర్ణయం, ఈ నిర్ణయం వల్ల ఇది కష్టసాధ్యం కాబట్టి దీన్ని ఈ ఈ విధంగా మార్పు చేస్తున్నామని చెప్పే ధైర్యం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆ మాటను చెప్పారు. అందుకే ప్రజలు ఉవ్వెత్తున అంత ఉదయం లేచిన దగ్గర నుంచి బారులు తీరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ పెద్దలందరూ కూడా వచ్చారు. ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగుని రేపు జూన్ నాలుగో తారీఖు నాడు ఓట్లు లెక్కింపు అవుద్ది. జూన్ తొమ్మిదో తేదీ నాడు విశాఖపట్నంలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్ర ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా విశాఖపట్నంలో జరుగుతున్న విషయాన్ని, ఈ నేపథ్యంలో టెంటివ్గా జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా నేను ఈ నాలుగైదు రోజులు చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా నవముఖాలతో బాబు మళ్ళీ మా బాబు రావాలి, మళ్ళీ మాకు వచ్చి ఒకటో తారీఖు పెన్షన్ రావాలి, మళ్ళీ మా పిల్లల చదువులు భవిష్యత్తు బాగోవాలి, చదువులు బాగా బాగా ఉండాలి అనే మాట ఎక్కడికి వెళ్ళినా సరే వినిపిస్తుంది. అయితే సహనం కోల్పోయిన తెలుగుదేశం పార్టీ అసహనంతో ఎక్కడో అక్కడో ఎక్కడో చెదురుమదురు గ్రామీణ సంఘటనలు చేస్తూ భయభ్రాంతులు చేయడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ చేస్తూనే మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో ఇందాక గవర్నర్ గారిని కూడా కలిసి చెప్పడం కూడా జరిగింది.